గ్రంథం నుండి కీర్తనల గ్రంథం 146వ కీర్తనలు 7వ వచనంలో, యెహోవా బాధించబడు వారందరికీ కూడా న్యాయం తీర్చే గొప్ప దేవుడు. ప్రియులారా, దేవుడికి ఉన్న గొప్ప పేరు ఏంటంటే ఆయన న్యాయాధిపతి, న్యాయం పక్షాన నిలబడే గొప్ప దేవుడు. ఆయన ఎవరి పక్షాన న్యాయం ఉందో వారికి న్యాయం తీర్చే గొప్ప దేవుడై ఉన్నాడు. కనుక అంత గొప్ప దేవుని మనం నమ్ముకుని ఉన్నాము. యేసుప్రభువారు మనకి న్యాయాధిపతిగా ఉన్న గొప్ప దేవుడు కనుక బాధించబడి వారికి ఆయన న్యాయం తీరుస్తాడు. కనుక మనలో ఎవరికైనా బాధ ఉన్నా, వేదన ఉన్నా, ఇబ్బంది ఉన్నా, శ్రమ ఉన్నా, ఇతరుల చేత మనం బాధింపబడుతున్నప్పటికీ కూడా మనము ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన బాధలను తొలగించే గొప్ప దేవుడై ఉన్నాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే షిలోహు మందిరానికి వెళ్ళి హన్నా ప్రార్థన చేసినప్పుడు బిడ్డలు లేని బాధను దేవుడు తొలగించినట్లుగా, బిడ్డల్నిచ్చినట్లుగా, అదేవిధంగా మనకి కుటుంబంలో ఏ అవసరతున్నా, ఏ అక్రతున్నా ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే ప్రభువు మన బాధలు తీర్చే దేవుడు అని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.